అత్తయ్య, మావయ్య వచ్చేసారు. రండి మావయ్య. గాయత్రి, పార్వతి, మీ నాన్నగారు వచ్చారు. మంచినీళ్ళు తెస్తా ఉండండి.
ఏమండి, ఎలా ఉన్నారండి?
బతికే ఉన్నాను భాగ్యం.
ఏంటే గోలా?
నాన్న వచ్చారు తాత. తీసుకోండి మావయ్య.
ఏరా, జైలు నుంచి ఇదేనా రావటం?
అవును నాన్న.
ఏ అప్పుడే వచ్చేసావే? ఇంకో 4 నెలలు ఉండి రాపోయావా? ఈ లోపల ఇక్కడ జరగాల్సిన శుభకార్యాలన్నీ జరిగిపోయేవి. పోయిందిరా మన పరువు అంతా చంకనాకి పోయింది.
తండ్రి కొడుకులు ఇద్దరు జైలుకి వెళ్ళాక పరువు పోకుండా ఎలా ఉంటుంది నాన్న?
అది సరే, బ్యాలెన్స్ పరువు ఏమన్నా ఉంటే ఇప్పుడు పోతుంది.
ఏమైంది నాన్న?
నీ కూతురు పెళ్లి చేసుకోబోతోంది నాన్న.
ఎవరు నాన్న?
ఇదిగో నీ ముద్దుల కూతురు
గాయత్రికి పెళ్ళా? ఎవరితో?
ఇంకెవరితో ఉన్నాడుగా గత మిడిగుడ్లు వేసుకుని వస్తుంటాడు మన ఇంటికి, ఆ లేబరోడు. నువ్వు ప్రేమతో ఉద్యోగం ఇప్పించావు, ఆ రిక్షావాడి కొడుకు.
నిజమా అమ్మా?
అవును నాన్న.
విన్నావుగా, పెళ్లి చేయడం చేతగాని ఇలాంటి దద్దమ్మలకు పుడితే వీళ్ళకి ఇలాంటి దరిద్రపు కొట్టు ఆలోచనలు వస్తాయి. ఇవాళ ఇదేమో ఓ రిక్షావాడు చేసుకుంటుంది, రేపదేమో ఓ ముష్టోడు చూసుకుంటుంది. అందుకే వద్దురా వద్దు, నువ్వు నాకు కంటి ఆపరేషన్ చేయించద్దు. ఈ దరిద్రాన్ని నేను చూడలేను. రేయ్ రే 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 రేయ్, నువ్వు నా కొడుకుగాను అసమర్థుడివే, తండ్రిగాను అసమర్థుడివే.
నాన్న, ఎక్కడికి నాన్న?
బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడగకూడదు.
మీరేం చెప్పొద్దు. 3 లక్షలు ఒక్కసారి ఇస్తేనే ఇల్లు ఇస్తా.
పోనీ ఇచ్చిన తర్వాతే రిజిస్టర్ చేద్దురు గాని ఒక్క నెల గడువు ఇప్పించండి.
అలా కుదరదయ్యా. అవతల ఇంకో పార్టీ క్యాష్ పట్టు కూర్చున్నారు. ఏదో మీరు అడిగారు కదా అనేసి అడ్వాన్స్ తీసుకోకుండా ఆగా. మీకు కావాలంటే రేపు ఉదయం కల్లా 3 లక్షలు తీసుకొచ్చి ఇస్తేనే ఇల్లు మీకు దక్కుతుంది, లేకపోతే ఇల్లు దక్కదు. ఇక మీ ఇష్టం.
రండి గురుగారు, రండి
రండి.
ఏదో పనిలో ఉన్నట్టున్నారు.
ఏం లేదండి, ఆ వీరాస్వామి ఇల్లు 3 లక్షలు బేరం కుదుర్చుకున్నాం. మా డిబ్బీలో 2 లక్షలే ఉన్నాయి. ఈ ఇల్లు అమ్మితే ఓ 70,000 వస్తుంది. మిగతా 30,000 గురించి ఓ నెలాగమంటే కుదరదంటున్నాడు.
నేను మీకు ఎంత ఇవ్వాలి?
ఇప్పుడు ఆ విషయం ఎందుకులేండి.
లేదురా, మీ దగ్గర తీసుకున్న 30,000 నేను ఇచ్చేస్తా.
మాకు ఆ ఇల్లు అంత అర్జెంటుగా కొనాలని ఏం లేదండి, కాకపోతే ఆ ఇల్లు బాగుందని కొంచెం ఆశపడ్డాం.
మీలాంటి మంచి మనుషులకు మంచి ఇల్లే దొరుకుతుందిరా. మా ఇల్లు మీకు ఎలా ఉంటుంది?
మీ ఇల్లా?
అవునరా, పెద్ద ఇల్లు, 2 బెడ్రూములు, చిన్న కారిడారు, బోల్డంత దొడ్డిరా. పైగా వాస్తు మంచిది కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా నా గుండె ఆగిపోలేదు.
ఏంటండి మీరు అనేది?
నేను మీతో పెళ్లి విషయం మాట్లాడదామని వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక ఇల్లు విషయం మాట్లాడాలనిపిస్తోంది. రే, ఆ 3 లక్షలకే మీరు నా ఇల్లు కొనుక్కోండిరా.
మీ దగ్గర ఉన్న 2 లక్షలు నాకు ఇచ్చేయండి. నేను మీకు ఇవ్వాల్సిన 30,000 పోను, మిగతా డబ్బుకి మీ ఇల్లు నేను కొనుక్కుంటాను.
భలే ఊరే, మీరు అసలు మాకు ఏ అప్పు తీర్చొద్దు.
రే, నువ్వు జాలిపడి దానం చేసిన మిగతా అప్పులు వాళ్ళు ఊరుకోర్రా.
మీరేం చెప్పినా మేము ఒప్పుకోమండి. మీరిల్లు అమ్ముకోవడం ఏంటి, మేం కొనుక్కోవడం ఏంటి?
ఇల్లు అమ్మేసి నేనేం చెడిపోవట్లేదమ్మా, ఇంకో ఇల్లు కొనుక్కుని నేను బాగుపడుతున్నాను.
ఊరుకోండి గురుగారు, ఇది ఇల్లేంటి? 4 ఇటుకలు 4 కర్రలతో వేస్తాను.
నా స్థాయికి ఇదే కరెక్ట్ రా.
ఈ ఇల్లు చాలా చిన్నదై గురు.
అందుకే కావాలంటున్నాను రా. ఇల్లు ఎంత చిన్నదైతే అంత చిన్నవవుతాయిరా మా కోరికలు, ఖర్చులు. ఇలాంటి ఇంట్లో ఉంటే చుట్టాలు రారు, కరెంటు ఖర్చు, ఇంటి పన్ను తక్కువైపోతుంది. నా ఇల్లు మీకు అమ్మి మీ ఇల్లు నేను కొనుక్కోవడంలో ఇంకో స్వార్థం కూడా ఉందిరా. నువ్వు నా ఇల్లు కొంటే నాకంటే నువ్వు ఉన్నోడివి, గొప్పోడివి అవుతావురా. అప్పుడు నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తే గొప్ప సంబంధం తెచ్చానని నన్ను అందరూ మెచ్చుకుంటారా. నా కూతుర్ని పెళ్లి చేసుకున్నాక కోడలు వచ్చిన వేళ కొత్త ఇల్లు కొన్నారని 10 మంది చెప్పుకుంటే నా మూడో కూతురు కూడా మంచి సంబంధం వస్తుందమ్మా. ఇంతకాలం ఏది కావాలన్నా అడగకుండానే ఇచ్చారు, ఇప్పుడు అడుగుతున్నాను. ఆ 2 లక్షలు ఈ ఇల్లు నాకిస్తే నా అప్పులు అవసరాలు తీరి నా కష్టాలన్నీ గట్టెక్కుతాయి. దయచేసి కాదనకు దేవుడు.
డాడీ, మావయ్య, నాన్న,
అన్నయ్య.
రేయ్,
ఏమండి, ఏమైందండి మీకు?
<laughs> మధ్యతరగతి వాడు నవ్వినా అనుమానమే. నాకేం పిచ్చి పట్టలేదు, ఎవ్వరూ భయపడకండి. మనందరి కష్టాలు తీరిపోయే మంచి రోజు వచ్చేసింది భాగ్యం. అమ్మా, నీకు చాలా గొప్పింటి సంబంధం చూశానమ్మా, మనకంటే బాగా ఉన్నవాళ్ళు. నీ చదువుని మధ్యతరగతిలోనే ఆపించేశాను కదా నా బంగారు తల్లి. ఇప్పుడు చదివిస్తా, నువ్వెంతవరకు చదువుతానంటే అంతవరకు చదివిస్తా. భాగ్యం, ఈ రోజు నుంచి నువ్వు నిజంగా భాగ్యలక్ష్మివే. నీకు 2 పూట్ల భోజనం పెడతాను. నానా, తొందరగా రెడీ అవ్వు, ఈవేళ నీకు ఐ హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తాను.
ఏమిట్రా ఇదంతా? కొంపదీసి లాటరీ తగిలిందా?
అవును, కొంప తీసే లాటరీయే తగిలింది.
నిజంగానా? ఎంత?
అన్ని వివరంగా తర్వాత చెప్తాను. ఏమే నాన్న, 4 జతల బట్టలు సర్దు.
నా బతుక్కి 4 జతల బట్టలు, విప్పుకోవడానికి ఒకటి, కట్టుకోవడానికి ఒకటి, రెండేగా ఏడిసినాయి.
అయితే కొత్తవి కొందాం.
ఇదంతా చూస్తుంటే నాకేదో భయంగా ఉందిరా.
Don't worry, ఓ గొప్ప వ్యక్తి సాయం వల్ల మన కష్టాలు మొత్తం గట్టెక్కుతున్నాయి.
గొప్ప వ్యక్తి ఎవరు?
దేవుడు.
నాన్నా, ఇక్కడ సంతకం పెట్టు.
ఆటోగ్రాఫా?
కాదు, ఆపరేషన్ చేసే ముందు పేషెంట్ దగ్గర సంతకం తీసుకుంటారు.
దేనికి? ఆపరేషన్లో కళ్ళు పోతే మాకేం బాధ్యత లేదనా?
కాదు నాన్న, వాళ్ళ ఫార్మాలిటీస్.
ఫార్మాలిటీ అయితే మాత్రం చదవకుండా సంతకం ఎలా పెట్టమంటావు?
చదవడానికి నీ కళ్ళు కనిపించట్లేదు కదా, సంతకం పెట్టందే కళ్ళు ఆపరేషన్ చేయరు.
అందుకే ఆపరేషన్ చేయించమంటున్నా. అదొకటి ఏడ్చిందా? సరే, ఈ గుడ్డి కళ్ళు బాగుపడటం కోసం గుడ్డిగా సంతకం పెడుతున్నా. ఎక్కడో చెప్పు.
ఇదిగో ఇక్కడ పెట్టు. ఇవిగోరా మా ఇంటి తాలూకు దస్తావేజులు.
ఎందుకయ్య గారు ఆయన అలా మోసం చేసి సంతకం పెట్టించారు?
తరతరాలుగా వస్తున్న ఇల్లురా అది, అమ్ముతానంటే ఒప్పుకోడు. అందుకే తప్పకిలా చేయించాను. ఒక తండ్రికి కొడుగ్గా నేను చేసింది తప్పేరా, కానీ నలుగురు బిడ్డలకి తండ్రిగా నేను చేసింది తప్పు కాదు.
సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత.
ఇన్నాళ్ళు మీరు చెప్పినట్టు నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు వినాలి. ఎలాగో మనం ఇల్లు కొనుక్కున్నాం కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు రిక్షా తగ్గకూడదు. ఇదిగో అమ్మా, నువ్వు కూరగాయలు బండేసుకుని వీధిలో తిరిగి ఆ వంకాయలు బెండకాయలు అంటానికి వీల్లేదు. ఇదిగో ముసలే, నువ్వు ఇంటింటా పాచి పనులు చేయడానికి వీల్లేదు. శుభ్రంగా పడక కూర్చుంది, వెళ్ళి పడుకో.
ఇదేం గోలరా?
అవును మావయ్య, ఇన్నాళ్ళు రాత్రనక పగలనక అంతా కష్టపడ్డారు. ఇప్పుడు మేము సంపాదిస్తున్నాగా.
సరే, రిక్షా అమ్మేస్తాను, కానీ ఆటో కొనుక్కుంటాను.
ఆటోనా?
అవునరా, కష్టం తక్కువ లాభం ఎక్కువ.
అయితే నేను ఈ కూరగాయల బండి అమ్మేసి మన ఇంటి ముందే కొట్టెట్టుకుంటాను.
నేను ఈ పాసి పని మానేసి ఓ మంచి ఇంట్లో వంట మనిషిగా చేరతాను.
అంతేగాని ఖాళీగా మాత్రం కూర్చో ఉంటారు.
ఈ ఇంటి మీద డాబా వేసే వరకు కట్టపడదాంరా.
డాబా వేసాక ఇంకో మేడ కొందాం అంటారు.
మాకంత ఆశ ఏం లేదులే.
మరైతే రెస్ట్ తీసుకోవచ్చు కదా అత్తయ్య.
అది కాదమ్మా, రేపు నీ కడుపులో నలుసు పుడితే ఓ మంచి కాన్వెంట్లో చేర్పించి కంప్యూటర్లు అయ్యి నేర్పించడానికి డబ్బు అవసరం వస్తుంది.
రేపు మాకే జబ్బు చేసింది అనుకో, డబ్బు అవసరం వస్తుంది.
ఖాళీగా కూర్చుంటే ఉన్నది కరుగుద్ది గానీ ఏమొత్తది?
కరెక్ట్గా చెప్పారా.
అది కాదు గురుగారు.
గురువు గారిని కాదు, మాంగారిని. చూడు, కష్టం చేసిన వాళ్ళు ఖాళీగా కూర్చోలేరు. ఓపుకున్నంత వరకు కష్టపడి నువ్వు కోరుకున్నట్టే ఆటో కొనుక్కోచ్చిరా దేవుడు.
మంచి మాట చెప్పారండి.
నీ రిక్షా నేను కొనుక్కుంటాను.
అయ్యి బాబోయ్, అంత చెడ్డ మాట అన్నారేంటండి?
చెడ్డ మాట కాదు, మంచి మాటే. ఉన్న ఉద్యోగం పోయింది, ఎక్కడ పని చేద్దామన్నా ఈ వయసులో మీరేం చేస్తారండి అని వేళకోళం చేస్తున్నారా.
అందుకని రిక్షా తొక్కుతారా? ఇది తొక్కడం చాలా కట్టమండి.
100 మంది ఎక్కిన బస్సునే నడిపాను. 1000 సమస్యలతో ఉన్న ఇంటినే ఒంటెద్దు బండిలా లాక్కొస్తున్నాను. ఎంత చిన్న రిక్షాను లాగలేనా?
అది కాదు మావయ్య.
నేను మళ్ళీ అప్పుల పాలు కాకుండా 4 రాళ్లు వెనకేసుకోవాలి అంటే నాకు మీ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలనుంది. దయచేసి నా అదృష్టానికి అడ్డు రాకండి ప్లీజ్.